ఇగో చూడండి, పక్కిలు, తర్వాత జల్లలో, ఇటు వచ్చేసి ఇసుక పుర్రి, ఇది ముక్కు చేప. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి వెనక లొకేషన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చేపల వేటకైతే ఇసురోల వేటకైతే వచ్చాము. మేము ముగ్గురం అయితే వచ్చాము. అక్కడైతే అక్కడైతే ఇద్దరైతే ఉన్నారు, కనిపిస్తున్నారు కదా, అక్కడైతే ఇద్దరైతే ఉన్నారు. మట్టి అయితే తీసుకొని వస్తున్నారు ఫ్రెండ్స్. మట్టి తీసుకొని వచ్చి తౌడు కలిపి మేత అయితే వేసి చేపలు అయితే పడతాము ఈరోజు వీడియోలో. ఫ్రెండ్స్, నా వీడియో మొదటిసారి చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న వారు చూసి వదిలేస్తున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. లైక్ ఒకటి కొట్టండి. లైక్ చేసిన వల్ల వీడియోకి సపోర్ట్ ఫ్రెండ్స్, సపోర్ట్గా ఉంటుంది వీడియోకైతే. ఇంటికి పునాది ఎంత గట్టిదో అలాగే వీడియోకి సపోర్ట్ అంటే లైక్ లైక్ సపోర్టు. తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నవారు. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. మట్టి అయితే తీసుకొని వచ్చేసాడు మా తమ్ముడు. అది ఎలా కలుపుతున్నాడో వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా మట్టి ఇది బంకమట్టి. తౌడు దోరగా ఏ వేయించుకొని ఇప్పుడు వచ్చి మట్టి అయితే కలుపుతున్నాడు. ముద్దలు చేసి మేత అయితే వేస్తాడు. వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఐదు ముద్దలు ఇప్పుడైతే మేత అయితే వేస్తున్నాడు చేపలకి. కలగ చూడు ఎట్టుందో. ఆహా, మిట్టేమా
రొళ్ళు రొళ్ళు కదా ఈ వాటిలో గుల్ల వాటిలో గుల్ల కూడా ఉంది.
బొంబడాయి వచ్చిందా? బొంబాయి
ఏదా అది ముక్కు చేప, అది ముక్కు చేప అది.
పట్టుకుని ముక్కు చేప, ముక్కు చేప అదే.
అయ్యో బాగా నన్ను బాని ముందు నువ్వు బాగా కొంచెం వాటి
గెండి పడాలి ముక్కు, కేజీ గెండి.
అయ్యా దాకిస్తావా అని అడిగేస్తే రెండు
ఆ బురద వల్లే చేపలు గాడిపోతున్నాయి బురదలో
ఫ్రెండ్స్ చూడండి, ఇది ఏం చేపో కామెంట్ ద్వారా తెలపండి. మేమైతే ముక్కు చేప అంటాము. ముక్కు చూడండి ఎంత పొడుగునుందో దీనికి. దీనైతే మేమైతే ముక్కు చేప అంటాం. మీరు ఏం చేప అంటారో కామెంట్ ద్వారా తెలపండి. బాగా కనిపిస్తుందా ఇదే?
అనిపిస్తుంది.
ముక్కు చూడండి ఎట్టుందో. ఏ కొంగ కొంగకి ఎలా ఉంటుందో ముక్కు అలా ఉంది.
అది ఎందుకు రీ దాంట్లో వేసి ఎందుకు అది?
ఏమొద్దా?
హెత్ వేసి నీళ్ళ పద్ది ఎందుకు?
ఏరా కనపడుతుందా?
షట్
తింటారు దాన్ని, తింటారు దాన్ని, పారేయాల్సిందే.
నీళ్ళలో వేసి పోద్ది, చచ్చిపోద్దిరా, చచ్చిపోద్ది. గుల్లలు వస్తున్నాయి బాగా.
పచ్చిలే
అంత మా ఇంత మాత్రం జల్లబడితే చాలా తీసేయట
ఇవి కూడా బాగుంటుంది.
ఇరు
అమ్మిడికి పెట్టేసి కెమెరా అమ్మిడికి. మీసాల జిల్లా
ఇరిచేసి నోరు తెరుస్తుంది అది.
నువ్వు పట్టుకొని చేస్తావా? నేను చేస్తాను ఇంకా దేనికి, నేను చేస్తా కెమెరా. అన్ని పనులు
చేసుకున్నాను దీన్ని. అది బల్లేలే,
వద్దదే.
అది వద్దులే.
నీళ్ళలో వేసి
ఎవడు పట్టుకుంటాడు దాన్ని?
చ వేసి పట్టుకుని పై ముళ్ళు పట్టుకో, ఏం కాదు, ఇనుప పట్టుకో ఏం కాదు, అది అది పట్టుకో, నేను కొడుతుంది అది పట్టుకుంటే.
ఫ్రెండ్స్ ఇది ఆకు జల్ల, ఇది చూడండి ఆకు జల్ల అంటారు దీన్ని.
ఏయ్ ఏంది నా మనం కూడా
వచ్చేసినాడు. ఇంకొకటి ఉంది ఇది.
రెండే రెండే మామ పడింది, రెండే. తేటగా ఉంది,
గుంజల్లో శుద్ధంగా
తేటగా ఉంది ఈ జల్ల.
ఈ మీసాలు ఆడిస్తుంది.
మీసాల నేనే నేను చెప్తుంటలే, పట్టేయండి.
మేడం.
దిగిపోవాల్సిందే. తెప్పన్న ఉంటే తెప్పన్న వేసుకొని
నువ్వు ఏడకు వస్తున్నావు, ఏడకు పోవాలనుకుంటున్నావు, ఏందా అని అంటావు, నాకు అర్థం కాలేదా? ఏ వెళ్ళొద్దే కదా ఈత ఆడుకుంటా బామా, ఈత ఆడలేవా?
పైలెటు వచ్చేసి ఇసుక బుర్రి, అది చిన్నది పారేసేమో దీన్ని. ఇంకా జారిపోతుంది, వేసుకో. నోరు చూడండి ఫ్రెండ్స్ ఎట్టుంది ఇసుక బుర్రికి.
ఆడేవాడు తెచ్చుకోలేము. అన్ని గుర్రపు గట్ల ఉన్నాయి అయ్యా, చాలా చెదరైపోయినాయి బోయలోపల అయ్యా.
ఫ్రెండ్స్ చూడండి, పైలట్లు అయితే పండి. ఈ వరంలో గట్టిగా పైలట్లు పక్కిలు రెండు అయితే పడతాయి ఫ్రెండ్స్. ఇగో చేపలు అయితే పండి ఫ్రెండ్స్. ఈరోజు చేపలు ఏం పడేది వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇగో చూడండి, పక్కిలు, తర్వాత జల్లలో, ఇటు వచ్చేసి ఇసుక పుర్రి, ఇది ముక్కు చేప, తర్వాత వచ్చేసి పైలట్లు. ఈరోజు చేపల వేటలు అయితే ఇవి అయితే పడినాయి ఫ్రెండ్స్. ఈ స్వచ్ఛమైన చేప, ఈ మంచినీళ్ళల్లో ఈ వరవలో పడిన చేప అనమాట. స్వచ్ఛమైన చేప బాగుంటుంది, బాగా రుచిగా కూడా ఉంటుంది. మామూలుగా గిండులు బొచ్చుల కన్నా, గుంటల్లో పెంచే చేప కన్నా ఈ చేప స్వచ్ఛమైన చేప ఈ వరవలో అయితే.
సూపర్గా సూపర్గా రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి పైలట్లు కూడా చూడండి ఎలా ఉన్నాయి. ఈరోజు చేపల వేటలో వస్తే పక్కిలు, చెల్లలు, ఇసుక పుర్ర అయితే పడింది. దీంట్లో ముఖ్యమైన చేప వచ్చేసి అది ఏం చేప? అది ముక్కు చేప. ముక్కు చేప అయితే పడింది. అది మీ ఊళ్ళల్లో ఏ ఏం పేరు పలకతారో ఆ చేప పేరు కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. ఇంటికైతే బయలుదేరుతున్నాము ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఈ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.